డీటెయిల్స్ చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత సీఎం వైఎస్ జగన్ నేటి నుంచి ప్రచారాన్ని హోరెత్తించబోతున్నారు. మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు శ్రీకారం చుడుతున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు ప్రచార క్షేత్రంలోనే ఉండనున్నారు.
నేడు ఇడుపులపాయ నుంచి సీఎం జగన్ ప్రచార భేరీ. ప్రొద్దుటూరులో నేడు బహిరంగ సభ. Why not one seventy five టార్గెట్గా నిర్దేశించుకున్న సీఎం జగన్ అసలు సిసలు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. నేడు ఇడుపులపాయ నుంచి ఎన్నికల ప్రచార భేరీ మోగించనున్నారు. నేటి నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు మేమంతా సిద్ధం బస్సు యాత్రకు శ్రీకారం చుడుతున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ దగ్గర ప్రార్థనలు, నివాళులు తర్వాత ఒంటి గంటన్నరకు బస్సు యాత్ర ప్రారంభిస్తారు జగన్. వేంపల్లి, వీరపునాయనపల్లి, ఎర్రగుంట్ల మీదుగా సాయంత్రానికి ప్రొద్దుటూరు చేరుకుంటారు. అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. గురువారం నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో బస్సు యాత్ర. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు యాత్ర. ప్రొద్దుటూరు సభ తర్వాత దువ్వూరు, చాగలమర్రి మీదుగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు సీఎం జగన్. గురువారం నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో బస్సు యాత్ర నిర్వహిస్తారు. ఇడుపులపాయ నుంచి మొదలవుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు సాగనుంది. సిద్ధం సభలు జరిగిన నాలుగు ఎంపీ నియోజకవర్గాలు మినహా ఇరవై ఒక్క చోట్ల బస్సు యాత్ర ఉంటుంది. ఉదయం పూట ప్రజలు, మేధావులతో సమావేశమయ్యే జగన్ సాయంత్రం బహిరంగ సభల్లో పాల్గొంటారు. నేడు గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో కడపకు చేరుకుంటారు సీఎం జగన్. కడప విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఇడుపులపాయకు చేరుకుంటారు. మొత్తానికి జగన్ బస్సు యాత్ర, సభలను పెద్ద ఎత్తున నిర్వహించాలని పార్టీ శ్రేణులు ప్రణాళికలు రచిస్తున్నాయి.